హాయ్, నమస్తే. Sri Mayur Hub ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఒక రెసిపీని మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా. అదే మా జేజమ్మ చేసే వంకాయ రోటి పచ్చడి అండి. నాకు తెలిసి చాలా వరకు ఈ రెసిపీ స్టైల్ చాలామందికి తెలీదు. సో అది మీకోసం. ముందుగా నేను వంకాయలు తీసుకున్నాను. చూడండి, ఇలా నీట్గా ఉన్నవి, ఎక్కడ పుచ్చులు లేకుండా ఉన్న బాగున్న వంకాయల్ని తీసుకోవాలి. సో వీటిని మనం కాల్చాలి. నేనైతే కట్టెల పొయ్యిలోనే కాలుస్తున్నాను, చూస్తున్నారు కదా. సో కట్టెల పొయ్యిలో మనం అగ్గి ఉంటుంది కదా, అగ్గి మధ్యలో మనం ఇట్లా వంకాయ వేసుకుని దాని మీద నిప్పులన్నీ వేసి దీన్ని బాగా మనం కాల్చుకోవాలి. అంటే వంకాయ మనకు ఆ నిప్పుల్లోనే ఉడికిపోతుంది. చాలామందికి తెలిసి ఉంటుంది మీకు, మనం పచ్చి పులుసు చేసుకుంటాము ఇలాగే వంకాయని కాల్చి. సో ఇప్పుడైతే మనకి కట్టెల పొయ్యి చాలామందికి అందుబాటులో లేక స్టవ్ మీదే కాల్చేస్తున్నారు అనుకోండి. సో మాకైతే ఇంటి దగ్గర కట్టెల పొయ్యి ఉంటుంది కాబట్టి నేను కట్టెల పొయ్యిలోనే మీకు చూపిస్తున్నాను. ఇలా వంకాయని మనం నిప్పుల మీద కాల్చుకోవాలి. రెండు వంకాయల్ని, ఒక వంకాయ తీసుకున్నాం కదా, మరొక వంకాయని వేసుకుని రెండు వంకాయల్ని నిప్పుల మీద కాల్చుకోవాలి. చాలా చాలా టేస్టీ ఉంటుంది వ్యూవర్స్ ఈ వంకాయ పచ్చడి. మీరు ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇది మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా మనకి వంకాయల్ని, రెండు వంకాయల్ని కాల్చుకోవాలి. మనకి వంకాయలు ఉడికే లోపల ఇంతలో మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని, కడాయి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం పోపు దినుసులు వేయించుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, అలాగే స్పైసీకి సరిపడినంత పచ్చిమిర్చి. నేనైతే 8 నుంచి 9 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పోపు దినుసుల్ని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. చూసారు కదా వ్యూవర్స్, మనకి పోపు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకుందాము. ఇప్పుడు మనం పొయ్యి మీద వంకాయ పెట్టాం కదా, ఒకసారి చూద్దాము ఎంతవరకు మనకి అది బాగా కుక్ అయిందో. చూసారు కదా, మనకి బాగా వంకాయ ఉడికిపోయింది ఆ నిప్పుల మీద. సో ఇప్పుడు మనం దీన్ని బయటికి తీసి పైనున్న నల్లగా మాడిందంతా కూడా మనం శుభ్రంగా తీసేసి ఒలుచుకుని శుభ్రంగా తీసి లోపలి గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సో రెండు వంకాయలు ఇలాగే మనం రెండో వంకాయ కూడా ఇలాగే కాల్చుకోవాలి. కాల్చుకుని రెండు వంకాయలు పైన నల్లగా కనిపిస్తుంది కదా, అది తీసేసి లోపల ఉన్నంత గుజ్జునంతటిని మనం నీట్గా చేసి పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం వంకాయ ఎంతవరకు ఉడికిందో ఏంటో అనేది. ఇలా మనకి ఇలా పట్టుకుంటే మెత్తగా ఉంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ ఉంటుంది కదా మనకి వెజిటేబుల్స్తో, ఆ వాటర్లోనే అది బాగా కుక్ అవుతుంది. సో ఇట్లా చేసుకునేది చల్లార్చిన తర్వాత మనం పైన నల్లగా ఉన్నదంతా కూడా తీసి శుభ్రంగా చేసి పెట్టుకోవాలి.
ఇది మనం రోటి పచ్చడి అనుకున్నాం కదా వ్యూవర్స్, అందుకని రోట్లోనే చేసుకుందాము. సో ముందు మనం రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. సో మేము కూడా రోట్లో చేసి చాలా రోజులు అవుతుంది. సో అందుకని ఈరోజు క్లీన్ చేసాం. దీంట్లో మనం ముందు వేయించి ఉంచుకున్న పోపు దినుసులు అంటే పచ్చిమిర్చి, సాయమినపప్పు, జీలకర్ర వేసి మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు వ్యూవర్స్, రోటి పచ్చళ్ళు కదా, వాటర్ యాడ్ చేస్తే మనకు అంత టేస్ట్ ఉండదు. మిక్సీలో చేస్తున్నప్పుడు గ్రైండ్ కోసం వాటర్ వేస్తాం, కానీ రోటిలో అయితే వాటర్ అవసరం లేదు. చక్కగా నీట్గా మనం పేస్ట్లా చేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు మనం దీంట్లోకి పులుపు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు, నేనైతే చింతపండు యూస్ చేయట్లేదు. మామిడికాయ మనం ఉప్పులో ఊరబెట్టుకున్న తొక్కు ఉంటుంది కదా, మామిడి తొక్కు, అది వేసుకుంటున్నాము. సో మేము ఇంట్లో ఎక్కువగా చింతపండు బదులుగా చాలా వరకు మామిడి తొక్కునే వాడతాము వ్యూవర్స్. సో అది కొద్దిగా యాడ్ చేసుకున్నాను పులుపుకి సరిపడినంత. సో దీన్ని మిక్స్ అయ్యే విధంగా మనం రోట్లో రుబ్బుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఇది మిక్స్ అయింది. దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే సాల్ట్ కన్నా కల్లుప్పు అంటాం కదా, గల్లు గల్లు కింద ఉండేది, అది వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది రోటి పచ్చళ్ళకి. సో అందుకనే గల్లుప్పు మన రుచికి సరిపడినంత వేసుకుని ఒకసారి మనం రోట్లో రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందు కాల్చి ఉంచుకున్న వంకాయ ఉంది కదా, దానిపైన నల్లగా ఉన్నదంతా తీసేసాం కదా, పై పొరంతా. ఇప్పుడు ఆ వంకాయని ఏదైతే బాగా ఉడికిందో ఆ రెండు వంకాయల్ని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మనం రోట్లో రుబ్బుకోవాలి. మిక్సీలో అయితే మాత్రం మీరు మొత్తం అంతా మిక్సీ పట్టకుండా ఒక్క సెకండ్ ఇట్లా కచ్చా పిచ్చా కింద మిక్సీ పడితే సరిపోతుంది. ఎందుకంటే మిక్సీలో మీరు ఎంత జాగ్రత్తగా చేసినా సరే పేస్ట్ అయిపోతుంది బాగా వంకాయ. సో ఇలా చాలా వరకు మీరు రోట్లో చేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి వ్యూవర్స్, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వంకాయ కూడా మనకి బాగా కలిసిపోయింది దీంట్లోకి. సో ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చూసారు ఎంత గట్టిగా వచ్చిందో, అదే మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుంది. అందుకని మీరు ఎప్పుడైనా వంకాయ పచ్చడి అనే కాదు, చాలా వరకు మీరు ఏ రోటి పచ్చడి చేసుకున్నా రోట్లో చేసుకోవడానికే ట్రై చేయండి. ఆ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది వ్యూవర్స్. ఇప్పుడు మనం దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, ఇలా గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలి. సో పోపు కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని, కడాయి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా చాలు ఆయిల్, ఎందుకంటే మనం ముందు పోపు దినుసులు వేయించాం కదా. సో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ దినుసులన్నింటినీ సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే వ్యూవర్స్, మీరు స్టవ్ సిమ్లో పెట్టి చేసుకున్న కుకింగ్కి సూపర్ టేస్ట్ వస్తుంది ఫుడ్కి. సో చూసారు కదా, దినుసులు మనకి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మా జేజమ్మ స్టైల్ వంకాయ రోటి పచ్చడి రెడీ. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ మా Sri Mayuri Hub ఛానల్. నమస్తే.